కృష్ణుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన మానవ జాతి శ్రేయస్సు కోసం ఎన్నో పాత్రలను పోషించిన ఒక దివ్య పురుషుడు. ఆయన ప్రతి పాత్రలోనూ మనకి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన పాఠాలను నేర్పించారు. బాలకృష్ణుడిగా వెన్న దొంగులిస్తూ, గోపికలతో అల్లరి చేస్తూ ఆయన చేసిన లీలల్లో ప్రేమ, అమాయకత్వం, నిష్కపటమైన ఆనందం దాగి ఉన్నాయి. జీవితాన్ని నిస్సందేహంగా ఆనందంగా గడపాలని ఈ పాత్ర మనకు తెలియజేస్తుంది. గోపాలుడిగా గోవులను కాస్తూ గోపాలులతో కలిసి ఆడుకుంటూ ఆయన ప్రకృతితో మమేకమయ్యారు. ప్రకృతిని, జీవరాశిని గౌరవించడం ఎంత ముఖ్యమో ఈ పాత్ర మనకు గుర్తు చేస్తుంది. ప్రేమకు చిహ్నం. గోపికలతో, ముఖ్యంగా రాధతో కృష్ణుడి ప్రేమ ఆధ్యాత్మిక ప్రేమకు ప్రతీక. ఆయన చూపిన ప్రేమలో శారీరక ఆకర్షణ కాకుండా ఆత్మకు ఆత్మకు మధ్య ఉండే దివ్యమైన అనుబంధం ఉంది. ఆయన వేణుగానం వినగానే సమస్త లోకాలు మంత్రముగ్ధమయ్యాయి. ఈ పాత్ర మనకు ప్రేమ, భక్తిని ఎలా ఆస్వాదించాలో తెలియజేస్తుంది. గురువుగా కృష్ణుడు అర్జునుడికి కేవలం రథ మాత్రమే కాదు, ఒక గొప్ప గురువు. ఆయన భగవద్గీత ద్వారా మానవాళికి ఇచ్చిన ఉపదేశం శాశ్వతమైనది. యుద్ధ భూమిలో కర్తవ్యం, ధర్మం, మోక్షం వంటి క్లిష్టమైన విషయాలను ఆయన సరళంగా వివరించారు. మన జీవితంలో ఏది మంచి, ఏది చెడు అని నిర్ణయం తీసుకోలేనప్పుడు మన అంతరాత్మకు ఎలా కట్టుబడి ఉండాలో ఆయన బోధించారు. ఈ పాత్ర మనకు జ్ఞానాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. సారథిగా కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి సారథిగా మారి కర్తవ్యం, ధర్మం, కర్మ సిద్ధాంతం గురించి బోధించారు. జీవితంలో మన కర్తవ్యం ఏమిటో తెలియజేస్తూ సవాలును ధైర్యంగా ఎదుర్కోవాలని ఈ పాత్ర మనకు నేర్పుతుంది. రాజకీయ నాయకుడిగా పాండవులకు కురువంశానికి మధ్య జరిగిన మహాభారత యుద్ధంలో కృష్ణుడు ఒక నిష్ఠాతుడైన రాజకీయ నాయకుడిగా వ్యవహరించారు. పాండవుల పక్షాన నిలిచి ధర్మాన్ని రక్షించారు. కురుక్షేత్ర యుద్ధం జరగకుండా చివరి వరకు ప్రయత్నించారు. కానీ అది అనివార్యమైనప్పుడు ధర్మం గెలవడానికి అవసరమైన అన్ని వ్యూహాలను రచించారు. ఈ పాత్ర మనకు నీతి, న్యాయం మరియు ధర్మం కోసం ఎలా పోరాడాలో నేర్పుతుంది. కృష్ణుడు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక తత్వం. ఆయన జీవితం మనకు ప్రేమ, ధర్మం, జ్ఞానం, కర్మ వంటి నాలుగు ముఖ్యమైన మార్గాలను చూపిస్తుంది. అందుకే ఆయన సకల మానవాళికి ఆదర్శమూర్తి. జై శ్రీకృష్ణ.